అందరికీ నమస్తే. ఈరోజు మటన్ గ్రేవీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందు హాఫ్ కేజీ మటన్ తీసుకు శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత పట్టా, లవంగా, ఇలాచి వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. కొబ్బరి, పల్లీలు కూడా వేంపి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర, కాజు వేసి మంచిగా వేపుకొని మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఉల్లిపాయలు వేసుకొని ఎర్రగా వేపుకోవాలి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. వేసి పచ్చివాసన పోయే వరకు వేపాలి. వేపుకున్న తర్వాత అందులో మటన్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మటన్ ఫ్రై అయిపోయినాక ఉల్లిపాయలు, టమాటాల పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. అది పచ్చివాసన పోయినాక ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ఉప్పు వేసి కలుపుకోవాలి. తర్వాత కొబ్బరి పొడి, గరం మసాలా పొడి వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కస్తూరి మెంతి వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలుపుకొని నీళ్ళు పోసుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని ఒక నాలుగు విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇది చపాతీలోకైనా, పూరీకైనా, బగారా రైస్కైనా, దేనికైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా కుక్కర్లో చేసుకుంటే మటన్ గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది.